Hi friends, welcome to Desi Cook. బోనాల పండుగ దావత్లో వంటలు చేయించినామని చెప్పినా కదా, దాంట్లో డబల్ కమిట్టా చికెన్ బిర్యానీ పోస్ట్ చేసేసిన. ఇప్పుడు వచ్చేసి mutton curry. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఫుల్గా చూసేయండి, ఎందుకంటే mutton curry ఈజీగా ఉడకడానికి చిన్న చిన్న టిప్స్తో సహా ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. అట్లనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ స్టవ్ పైన బొగనైతే పెట్టేస్తారు. దీనికన్నా ముందు గుత్తి వంకాయ కూర, పప్పుచారు ఇవన్నీ అయిపోయినాయి. లాస్ట్లో mutton curry వేస్తున్నారు. ఇప్పుడు ఇది వండే కూర మొత్తం ఒక ట్వంటీ కేజెస్ వరకు పడ్డదంట, రెండు ఏటల మాంసం అది. ఫస్ట్ ఆయిల్ పోసేసిండు. ఈ ఆయిల్ వచ్చేసి డబల్ కమిట్టకి బ్రెడ్ ఫ్రై చేసింది, బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ అనమాట. ఆయిల్ అన్నిటికీ యూస్ చేసేసిండు. ఆయిల్లో వచ్చేసి ఒక కిలో ఉల్లిగడ్డల వరకు వేసిండు. అట్లనే కొంచెం అంటే కొంచెం జావిత్రి కూడా వేసిండు. ఇందులో డ్రై మసాలాలు వేస్తున్నారు అనమాట, గరం మసాలా. అట్లనే స్టార్ పువ్వు కొంచెమే వేసిండు. నెక్స్ట్ వచ్చేసి దాల్చిన చెక్క. ఈ షెఫ్ పేరు మీకు తెలుసు కదా, ముందు పోస్ట్ చేసిన వీడియోలో కూడా చెప్పిన జహాంగీర్ బాబా. ఈయన కాంటాక్ట్ నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. అట్లనే ఇందులో కొంచెం సాజీరా కూడా వేసిండు. అండ్ నెక్స్ట్ వచ్చేసి తోక మిరియాలు కూడా వేసిండు. అట్లనే కొన్ని అంటే కొన్ని ఇలాచీలు, అట్లనే లవంగాలు కూడా వేసిండు అనమాట. లైట్గా లవంగాలు ఎక్కువ వేస్తే ఘాటు వస్తాయని బాగా తక్కువ వేసిండు. కొంచెం బిర్యానీ ఆకు కూడా వేసిండు. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది కదా, కుకింగ్ స్టైల్. ఇప్పుడు ఇది చేస్తుంది ఈ అన్న, ఎప్పుడు ఏ ఫంక్షన్లో అయినా కూడా ఇట్లనే చేస్తాడంట. నేను మధ్య మధ్యలో కొన్ని టిప్స్ కూడా అడుక్కుంటా కుకింగ్ మొత్తం కానిచ్చినాము. ఇప్పుడు ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిండు. అదే మటన్ ఈజీగా ఎట్లా ఉడకాలంటే దానికి ఒక చిన్న టిప్ చెప్పిండు. సింపుల్ అంటే చాలా సింపుల్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా తెలుస్తుంది. అట్లనే కొంచెం పసుపు కూడా వేసేసిండు. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత సాల్ట్ వేసిండు. మామూలు కొంచెమే వేసిండు అనమాట, లాస్ట్ టైం ఫైనల్గా చూసి వేసుకోవచ్చు అనేసి. నేను వీడియోని పూర్తిగా క్లియర్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానని అనుకుంటున్నాను. మీకు మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇవి ఇట్లా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో టమాటాలు సన్నగా స్లైసెస్ లాగా రౌండ్గా కట్ చేసి వేసుకున్నారు. జనరల్గా అయితే మనం ఇట్లా పొడు పొడు పీసెస్ కట్ చేసి వేసుకుంటాం కదా, కానీ ఇట్లా వీళ్ళు వంటలు చేసే వాళ్ళైతే ఇట్లా రౌండ్ పీసెస్ వేస్తారంట. అట్లనే పచ్చిమిరపకాయలు హోల్గా అట్లనే వేసిరనమాట, ఎక్కడ ఘాట్లు పెట్టకుండా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి వేసిండు. ఇవి జస్ట్ చిన్న చిన్న టిప్స్ మాత్రమే. అంటే ఇప్పుడు ఈ టమాటా ఉడికినాక మనకి ఎక్కడ కనిపించదంట కర్రీలో, ఇట్లా స్లైసెస్ లాగా చేసి వేయడం వల్ల.
మటను మొత్తం మెత్తగా ఉడకాలంటే ఏదైనా మంచి టిప్ చెప్పండి.
అదే చెప్తున్నాను కదా.
మంచి టిప్ అంటే
ఆ!
మనము మటన్ కోసం మనం ఇట్లా మొత్తం తాలింపు పెట్టుకున్న తర్వాత మటన్ వేస్తాం.
ఆ! అవును.
వేసిన తర్వాత దానికి తగ్గట్టు నీరు వేసి మూత పెట్టేయాలి.
ఆ!
మాటి మాటికి ఓపెన్ చేయొద్దు.
ఆ!
మాటి మాటికి ఓపెన్ చేస్తే హాఫ్ అన్ అవర్లో అయ్యేది వన్ అండ్ హాఫ్ అవర్ అవుతుంది.
వన్ అవర్. ఆ!
మూత మాటి మాటికి తీయొద్దు.
తీయొద్దు.
కరెక్ట్ హాఫ్ అన్ అవర్ తర్వాత మీరు పీస్ చూడంగానే మటన్ ఉడికిపోతుంది,
ఉడికిపోతది. ఇగ డౌట్ ఉండదు మనకి.
డౌట్ ఉండదు. మూత తీయొద్దు, దానికి తగ్గట్టు నీళ్ళు వేయాలి.
తీయొద్దు. ఆ!
అంటే కింద మాడకుండా, మొత్తం అడుగు మాడకుండా.
ఆ!
అంటే
ఉప్పు, కారం ఏమి వేయకుండానే మటన్ వేసిన తర్వాత.
లేదు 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 అంటే అది జనరల్గా అందరు చేసే ప్రాసెస్.
ఆ!
నా దగ్గర వంట తీరు వేరు.
ఆ! ఆ! ఆ!
నేను మొత్తం ఉప్పు, కారం, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అన్నీ ఫస్ట్ తాలింపు పెట్టేసి లాస్ట్లో మటన్ వేస్తాను.
ఆ!
నేను వేసేసి హాఫ్ అన్ అవర్ వరకు అసలు మూత తీయను,
ఆ! ఆ! అట్లా పెడితే ఉడుకుతదంటుర్రు.
ఉడికిపోతుంది.
ఇంత ముదురుంటే ఉడుకుతది.
ఎంత ముదురున్నా సరే half an hour forty minutes ముదురు ఉంటే అంతే.
మీకు కూడా అర్థమైంది కదా, ఆయన చెప్పింది చిన్న టిప్పు మాత్రమే, కానీ అది ఒక్కసారి యూస్ చేసి చూడండి. ఏమి లేదు, జస్ట్ వాటర్ పోసిన తర్వాత మటన్ వేసిన తర్వాత థర్టీ మినిట్స్ మూత తీయకుండా ఉడకబెడితే సరిపోతుంది అంటుండు. మనం చిన్నదే అనుకుంటాం కానీ ఇట్లాంటి వాటి వల్ల చాలా యూజ్ ఉంటుంది. ఇప్పుడు జనరల్గా ఈ కాలంలో ఏ చిన్న ఫంక్షన్ అయినా మేక కోయింది ఫంక్షన్ చేస్తలేరు కదా, అట్లాంటప్పుడు మనం కుకింగ్ చేసినా కూడా ఈ టిప్పు బాగా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నా. ఒక్కసారి మీరు అందరూ కూడా ఈ టిప్పు ఫాలో అయ్యి చూడండి. అట్లనే కారం కూడా వేసేసిండు. కారం వేసిన తర్వాత ఎంబడే నీళ్ళు కూడా పోసేసిండు అనమాట. అదే అడిగిన ఎందుకు అట్లా ఎంబడే పోసిరంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ కారం మాడకుండా ఉంటుందంట, and at the same time colour కూడా చేంజ్ కాకుండా ఉంటుందంట, అదే రెడ్డిష్ కలర్లో ఉంటుందంట. ఇది రెండో టిప్. ఇవి చూడడానికి చిన్న చిన్న టిప్సే అనిపిస్తుంది కానీ చాలా యూస్ఫుల్. నేను ఇట్లా కుకింగ్ చేస్తూ చేస్తూనే నాకున్న డౌట్స్ నేను ఆల్మోస్ట్ క్లియర్ చేసుకున్నాను. అంటే కొంతమంది మటన్ కడగొద్దు అంటున్నారు, కొంతమంది బాగా కడగాలంటున్నారు. ఆ డౌట్ కూడా క్లియర్ చేసుకున్నా. ఇక్కడ కలుపుతూ కలిపితే థిక్ గ్రేవీ లాగా వచ్చేసింది కదా.
ఇప్పుడు ఇందులో మనకి మటన్కి సరిపడా నీళ్ళు పోసేసిండు అనమాట. అంటే ముందే మసాలాలన్నీ వేసి తర్వాత మటన్ వేయడం ఈ అన్న స్టైల్ అనమాట. అది అదే చెప్తున్నాడు ఆయన. నెక్స్ట్ నేను మటన్ కడగాల లేదా అని డౌట్ కూడా క్లియర్ చేసుకున్నా. కాకపోతే స్టవ్ సౌండ్ వల్ల, బోనాల పండగ కదా, మైక్ సౌండ్ వల్ల మీకు క్లియర్గా వినిపించకపోవచ్చు.
ఆ, మొన్న ఇట్లనే ఒక ముస్లిం ఆయన అంటుండనమాట, రన్నింగ్ వాటర్లో కడుగుతాం కదా,
ఒకసారి మీరే వినేయండి.
అవును,
అది టేస్ట్ రాదు, ఫ్లేవర్ పోతుంది.
కరెక్ట్ ఫ్లేవర్ అంటే కడగకుండానే వస్తుంది.
అంతేనా?
కాకపోతే మటన్ కొట్టేటైనా క్లీన్గా కొట్టాలి.
ఉండాలి.
చాలా ఇంకా బోనాల పండుగ
అర్థమైంది కదా, మటన్ని ఎక్కువ కడగొద్దంట ఫస్ట్ ఆఫ్ ఆల్. అప్పుడే దాని టేస్ట్ అదంతా బాగా వస్తుందంట కర్రీకి. కాకపోతే మటన్ కట్ చేయడం ఆ ప్రాసెస్ అంతా కూడా కొంచెం నీట్గా చేసుకుంటే మనకి ఎక్కువ కడగకపోయినా ఏం కాదంట, ఆయన అదే చెప్తున్నాడు. తర్వాత వీళ్ళు క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ మొత్తం కూడా వేసేసిండు. వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసిండు. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా మెయిన్ టిప్పు, మటన్ ఉడకడానికి ఏమేయాలనేది. జనరల్గా పప్పాయ వేస్తాము, లేకపోతే మామిడికాయ ఆకు అంటారు కదా, మామిడి చెట్టు ఆకు, అదే వేస్తాము. కానీ ఇప్పుడు ఈయన చెప్పబోయే టిప్ అయితే మనం కర్రీస్లలో వాడేదే ఈజీ. ఈజీ అంటే చాలా అంటే చాలా ఈజీ. నేను అది మీకు వేసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఒకసారి వాటర్ చూసుకొని సరిపోకపోతే మళ్ళీ కొన్ని వాటర్ పోసి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసిండు. ఆ టిప్ వచ్చేసి ఇగో ఇదే, ఇది జాజికాయ, అదే నట్మేడ్ అంటారు కదా అది. ఒక రెండు తీసుకొని కచ్చపచ్చగా దంచేసి పైనుండి అట్లా వేసేసి కలపకుండా మళ్ళీ మూత పెట్టేసిండు. నిజంగా తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత మాత్రమే తీసిండు. అది ఉడికేలోపు దీంట్లో గ్రేవీ కోసమని పేస్ట్ చేయాలి కదా, ఆ పేస్ట్ చేయడానికి ఏమేమి వేసిండో చూడండి. అన్నీ నేనే తీసిన ఇంగ్రీడియంట్స్ దానికి కావాల్సినవి.
చెప్తాను.
మీరు కూడా ఈసారి మీ ఇంట్లో మటన్ కూర వండితే ఈ జాజికాయ వేసి చూడండి, ఒకసారి ట్రై చేసి చూడండి.
హాఫ్ కేజీ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్
నిజంగా వర్కౌట్ అయ్యింది. మటన్ పీసెస్ చాలా అంటే చాలా మెత్తగా ఉడికినాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు పేస్ట్, దానికోసమని కాజు వేసిన, తర్వాత బాదం పప్పు,
చిరంజీవి పలుకులు ఉన్నాయి, సారా పలుకులు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి చిరోంజి. మనం ఇది ఎక్కువ శాతం అయితే స్వీట్స్లలో వాటిలో వాడతాం కదా, కానీ ఇది కూడా వేయాలంటే దీనివల్ల రిచ్ గ్రేవీ వస్తుందంట, అందుకే చిరోంజి కూడా వేసినాము.
మటన్ దాని గ్రేవీ గ్రేవీ కోసం
తర్వాత వచ్చేసి కొబ్బరి పొడి. అంతే, కొబ్బరి పొడి వేసినాక ఇంకేం వేయలేదు. సింపుల్ అంటే వెరీ సింపుల్ ఇంగ్రీ ఇంగ్రీడియంట్స్, కానీ కూర టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది.
హాఫ్ కేజీ అయితే దాంట్లో త్రీ హండ్రెడ్ గ్రామ్స్
ఇవన్నీ వేసిన తర్వాత నేను మా అత్తమ్మకి ఇచ్చేసిన పేస్ట్ చేసి తీసుకురమ్మని.
ఇంకొంచెం సరిపోతుంది.
ఇప్పుడు ఇది వచ్చేసి మటన్ కర్రీకి థిక్ గ్రేవీ కోసం పేస్ట్. ఇది ఫైన్ పేస్ట్ చేయాలి.
చే
ఇగో పేస్ట్ చేసి ఇగో పేస్ట్ చేసి ఇస్తారా?
అడుగు ఏం చేస్తా ఏం చేస్తావు అన్నాడు.
ఏం చేస్తారు పేస్ట్?
ఆల్మోస్ట్ ఇక్కడ హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఇప్పుడు ఒక్కసారి కలుపుతున్నాడు. అట్లనే పీస్ ఉడికిందా లేదా కూడా టెస్ట్ చేయాలి కదా, దానికోసమని కొన్ని పీసెస్ తీసి వాటర్లో వేసి టెస్ట్ చేస్తున్నాడు. ఆల్మోస్ట్ ఉడికింది, ఇంకొక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పెడితే సరిపోతుందని చెప్తున్నాడు. నిజంగా వంటలు మాత్రం చాలా అంటే చాలా బాగా అయినాయి. ఈ అన్నది ఫోన్ నంబరు నేను డిస్ప్లేలో కూడా ఇస్తాను, అట్లనే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. మీరు కూడా కావాలంటే ఒకసారి కాంటాక్ట్ కావచ్చు. ఇక్కడ చూడండి, ఎసరు కూడా దగ్గర పడ్డది కదా. ఇప్పుడు మనం ఇంక ఇందులో పేస్ట్ ఒకటి బ్యాలెన్స్ ఉంది వేసేది. స్టవ్ని పూర్తిగా సిమ్ములో అంటే సిమ్ములో పెట్టేసి కాజు బాదం పేస్ట్ ఉంది కదా, అది వేస్తున్నాడు ఇప్పుడు. ఎందుకంటే కాజు పేస్ట్ వేయగానే అడుగంటుతుంది కదా, అందుకనే మొత్తం సిమ్లో పెట్టి వేసేసిండు. ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసిండు ఆ పేస్ట్ అంతా కూడా కలిసేటట్టుగా. ఫైనల్గా ఇందులో మటన్ మసాలా వేసిండు, అది టూ ప్యాకెట్స్ వేసిండు ఆ మసాలా పొడి. జనరల్గా పెద్ద పెద్ద వంటలు చేసేవాళ్ళు ఇట్లా చిన్న చిన్న టిప్స్ అయితే చెప్పరు. నేను మీ అందరి కోసము రిక్వెస్ట్ చేసి అడిగి మరీ చెప్తున్నాను. మీరు కూడా ఈసారి మటన్ వండినప్పుడు ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో చేసి వండండి. మసాలా వేసిన తర్వాత స్టవ్ని అట్లనే సిమ్లో పెట్టేసి మూత పెట్టి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా వదిలేసిండు. దాని తర్వాత చూడండి, ఫైనల్గా yummy yummy Daawat style mutton curry ready అయిపోయింది. ఇప్పుడు ఇందులో సన్నగా చాప్ చేసిన కొత్తిమీర పుదీనా ఆ రెండు కూడా వేసి గార్నిష్ చేసేసిండు. అంతే, ఎంత టేస్టీగా ఉండే mutton curry రెడీ అయిపోయింది. కరెక్ట్ లంచ్ టైం కల్లా అయిపోయింది అనమాట. ఒకసారి సర్వ్ చేసి చూపిస్తాం మీకు కూడా. మీకు మా రెసిపీస్ మేము పెట్టే వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అట్లనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూడండి, మంచి కలర్తోని రిచ్ గ్రేవీతోని సూపర్ సూపర్ టేస్టీగా ఉండే మటన్ కర్రీ రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వస్తున్నాయి కదా, టేస్ట్ కూడా అంత బాగుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి.
పీసెస్ కనపడవు.